ఆఫీస్లో ఉన్నాను.
మీరు ఇంకొంచెం అటు వెళ్ళండి ముందుకే.
వా తమిళ.
ఉమ్.
ఏం కాదు.
వేస్తారు. మీరు వేసుకుంటే ఆయన వేస్తారు.
స్వాతంత్ర సమర యోధుడు సుభాష్ చంద్రబోస్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి. ఈరోజు
రండి.
ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం సంపాదించడానికి పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధుల్లో అగ్రగణ్యుడైనటువంటి సుభాష్ చంద్రబోస్ గారి, ఎవరైతే నేతాజీ అని ముద్దుగా భారతీయులందరూ పిలుచుకుంటారో, మరి అలాంటి మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ కార్యాలయంలో వారి జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి సుభాష్ చంద్రబోస్ గారు వారి గురించి ఎంత చెప్పుకున్నా కానీ, సంవత్సరాల తరబడి, రోజుల తరబడి, నెలల తరబడి చెప్పుకున్నా కానీ తరగని చరిత్ర సుభాష్ చంద్రబోస్ గారిది. మరి వారి వారి యొక్క ధైర్య సాహసాలు, వారి వీరోచితమైనటువంటి పోరాటాలు మన భారతీయులందరూ కూడా మరి ఎప్పుడు గుర్తుంచుకోవాలని చెప్పి, వారు భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి చేసినటువంటి పోరాటం, ఆ పోరాటం యొక్క విధానం అమోఘమైనది. మరి వెన్ను చూపని విధంగా బ్రిటిష్ వారికి మరి బ్రతిమలాడుకోనో బామాడుకోనో స్వాతంత్రం కాకుండా, మన స్వాతంత్రం మన హక్కు, మన దేశాన్ని మనం పరిపాలించుకోవాలి, వీరిని తరిమి కొట్టాలనేటువంటి ఉద్దేశంతో మరి దేశంలోని యువతనందరిని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటటువంటి ఒక మరి సైన్యాన్ని కూడా తయారు చేసినటువంటి గొప్ప యోధుడు, మహానుభావుడు సుభాష్ చంద్రబోస్ గారు. సుభాష్ చంద్రబోస్ గారు వారు ఇచ్చినటువంటి నినాదం, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు మీ భవిష్యత్తు తరాలకి స్వేచ్ఛను స్వాతంత్రాన్ని ఇస్తానని చెప్పి చెప్పినటువంటి ఏకైక నాయకుడు సుభాష్ చంద్రబోస్ గారు. మరి వారి యొక్క సందేశాలకు, వారి యొక్క మరి భావనలకు భారతీయులందరూ కూడా మెజారిటీ ఎక్కువ అఖండ భారతదేశంలో అప్పుడు కలిసి ఉన్నటువంటి పాకిస్తాన్ అవ్వచ్చు, భారతదేశం అవ్వచ్చు, బంగ్లాదేశ్ అవ్వచ్చు, ఈ అన్ని దేశాల్లో అప్పుడు అఖండ భారతదేశంగా ఉన్న భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా మరి వారికి మద్దతు తెలియజేయటం, వారికి అనుకూలంగా వారి పిలుపు మేరకు ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటటువంటి సైన్యంలో చేరటం, మరి బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి మరి మహానుభావుడు, గొప్ప నాయకుడు సుభాష్ చంద్రబోస్ గారు. అలాంటి ఆ వీరోచితమైనటువంటి పోరాటాలకి కొలువుగా ఉండేటటువంటి యోధుడు మన భారతదేశంలో పుట్టడం గర్వకారణంగా భావిస్తూ, మరి సైన్యానికి భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచే మరి సైన్యాన్ని స్థాపించి ఆ రోజునే ఆ సైన్యానికి అధిపతిగా మరి వ్యవహరించినటువంటి ఉన్నటువంటి సుభాష్ చంద్రబోస్ గారికి ఈ రోజున ఈ సైన్యం ఈ ఈ మాజీ సైనికులు వారి సేవలను గుర్తు చేసుకుంటూ ప్రతి భారతీయుడు కూడా సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ధీరత్వాన్ని, వీరత్వాన్ని దృష్టిలో పెట్టుకొని భారతదేశం దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ప్రతి ఒక్కరు కూడా మరి సహకరించాలని చెప్పి, వారి అడుగుజాడల్లో వారిని స్ఫూర్తిగా తీసుకొని నడుచుకోవాలని చెప్పి కోరుకుంటూ, వారికి ఆ జయంతి సందర్భంగా భారతీయులందరికీ కూడా మా మాజీ సైనికుల తరపున సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి వారిని స్మరించుకుంటున్నాము. వారికి మా మాజీ సైనికుల తరపున సెల్యూట్ చేస్తున్నాము. సెల్యూట్ డౌన్. సుభాష్ చంద్రబోస్ గారికి, స్వాతంత్ర సమరయోధులు సుభాష్ చంద్రబోస్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you very much.